తీసుకెళ్ళక బయటికి తీసుకెళ్ళక తీసుకెళ్ళక ఎప్పుడో ఒక్కసారి బయటికి
తీసుకునేనా?
తీసుకొని తీసుకో.
తీసుకొస్తాడు.
బాటిల్ తీసుకోవాలి.
తీసుకొచ్చినా నాకు నచ్చినవి నాకు ఇష్టమున్నవి అసలు
అన్ని అన్ని బాటిల్ కొంటావు నువ్వు.
పిల్లలకటి సాయి
తీసుకొనియడు. అదేంటో మరి బయటికి వచ్చినప్పుడే తలపైన కొరువు పెట్టుకొని వస్తాడో ఏంటో మరి.
గోల్డ్ తీసుకుంటాలే, కొట్టుకుంటారేమో.
నాకైతే నాకు నచ్చినవి అయితే తీసుకొనియడు. అదేంటో మరి.
బాటిల్ రేట్ బట్టి ఇటు చూపి నేనేం తీసుకుంటాను.
ఈయన బయటికి నాకు నాకు ఇట్లా షాపింగ్ చేసుకుని అతను బయటికి వెళ్ళిపోతే నేను మాత్రం ప్రశాంతంగా షాపింగ్ చేసుకుంటా. కానీ బయటికి వెళ్ళకుండా నాకు వీడియో తీసి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఆ వీడియో కూడా ముప్పై మూడు వంకలు తిప్పుతున్నాడు. నాకు నచ్చినవి అయితే అస్సలు తీసుకొనియడు. అదేంటో మరి. ఈయనైతే ఇదైతే ఈ షాప్ అయితే ఈ షాప్లో అయితే పది రూపాయలు కానించి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దాకా మొత్తం ఐటమ్స్ మొత్తం దొరుకుతాయి.
అంతేనా?
కాళ్ళ చెప్పులతో సహా మొత్తం లేడీస్ ఐటమ్స్, నెక్స్ట్ వంటగది కిచెన్ సామాన్లు అన్నీ దొరుకుతాయి. కాళ్ళ చెప్పులతో సహా మొత్తం దొరుకుతాయి ఈ షాప్లో అయితే. మేమైతే ఈ షాప్కి వచ్చాము. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఆ బ్యాంగిల్స్ పైన అసలు నేను చెయ్యి కూడా పెట్టలేదు. నాకు ఎందుకంటే నా దగ్గర చాలా గాజులు ఉన్నాయి, కానీ నేనే వేసుకోను. అదేంటో మరి.
వన్ ట్వంటీ అంట ఇది.
అక్కడ ఒక పెనం ఉంది కదా, ఆ పెనం అయితే నాకు బాగా నచ్చింది.
ఇంట్లో చాలా ఉన్నాయి, నాకు పెట్టి.
చెప్పాలి.
తీసుకుందామని నేను, ఎందుకులే వద్దులే ఇంట్లో చాలా ఉన్నాయిలే అంటాడు. నాకేమో నచ్చినది తీసుకోకపోతే నాకు ఓ కోపం వస్తుంది అన్నమాట. అదేంటో మరి అస్సలు తీసుకొనియడు. అవసరమైనవి తీసుకొనియడు, అవసరం లేని తీసుకోమంటాడు. అదేంటో మరి. అవసరం లేని ఎందుకంటే అది ప్రైస్ మనీ తక్కువ కదా, అందుకన్నమాట. అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి చూసారా, కత్తిపీటలతో సహా ఉన్నాయి. మొత్తం ఐటమ్స్ మొత్తం దొరుకుతాయి. అందుకే నేను ఎప్పుడు వచ్చినా ఈ షాపుకి మాత్రం వస్తాను.
రెండు నిమిషాలు,
అవసరం ఉన్నాయి లేని అన్నీ కొని వెళ్తాను అన్నమాట.
ఆ రెండు నిమిషాలు, ఈ నాలుగు నిమిషాలు పెట్టుకొని ఒక వీడియో చేస్తా, ఆరు నిమిషాలు వీడియో.
ఈసారి మాత్రం అలా కాదు. ఈసారి మా ఆయనతో వచ్చాను కదా, అవన్నీ లేవు, కట్టి అనమాట. అవసరం మాత్రం, అవసరం ఉన్నాయి మాత్రమే ముప్పై సార్లు చూసి తీసుకోవాలన్నమాట ఈయనొస్తే. అదే మేము వచ్చామనుకోండి ఆడవాళ్ళం ఆడవాళ్ళమి, ఆ ఎంజాయ్మెంటే వేరబ్బా. ఈ మగోళ్ళతో వస్తే అస్సలు షాపింగ్ చేయలేమండి, నిజం. పిసినారితనాన్ని నెత్తిపైన పెట్టుకొని వస్తారన్నమాట.
నాకైతే ఇక్కడ ఒకటి నచ్చింది. అది ఏంటి అంటే చిన్న బాండి, అసలు భలే ఉంది, అసలు నాకు
అంతేనా?
నూట యాభై రూపాయలు అంట.
నచ్చింది. ప్రైజ్ మనీ కూడా తక్కువే ఉంది, వన్ ఫిఫ్టీ
కావాలని తీసుకో, లేకపోతే లేదు.
ఎందుకు చట్నీలు కూడా తిరగమాతలు వేసుకొని బాగున్నాయి.
ఉంది. అందుకని చెప్పి తీసుకోమంటే తీసుకుందామా అంటే తీసుకుందాం అన్నాడు.
తీసుకో అయితే.
తీసుకుంటే తీసుకో అని అన్నాడు.
తీసుకో.
అది కూడా గసురుతా అన్నాడు. కానీ మళ్ళీ వెనక్కి అక్కడ పెట్టేశాను కదా, మళ్ళీ వెనక్కి వచ్చి తీసేసుకున్నాను. అది కొంచెం స్కిప్ అయ్యింది.
వీడియో తీస్తున్నాను కదా, వీడియోలో నీట్గా కనిపించాలి కదా.
అవి రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాను నేను. ఇడ్లీ సాంబార్ తినడానికి, పిల్లలు తినడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. పింగాణి ప్లేట్స్ అయ్యి, ప్లాస్టిక్ కాదండి, పింగాణి ప్లేట్స్ అయ్యి. అయిపోయింది ఇంక షాపింగ్. ఇప్పుడు మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు కూడా ఒక ఛానల్ ఉందన్నమాట, కళావతి క్రియేటివ్ బ్లాగ్స్. ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి.
తిని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచిగా చాలా బాగున్నాయి వీడియోస్ కూడా. అందరూ.